పిల్లలు ఎలా ఉన్నారు? ఈరోజు పాట కీర్తన లాంటిది కాకుండా ఒక పద్యం నేర్చుకుందాం. ఈ పద్యాన్ని బమ్మెరపోతన అనే కవి రాశారు. అతను చాలా గొప్ప కవి. ఏడు వందల సంవత్సరాల కిందట ఉండేవారు. బమ్మెరపోతన గొప్ప శ్రీరామ భక్తుడు. అతను రామభక్తుడైనా శ్రీకృష్ణుడి కథ భాగవతం రాశారు. అలా ఆయన ఎన్నో మంచి పద్యాలు దేవుణ్ణి కీర్తిస్తూ రాశారు. ఇప్పుడు మనం చెప్పుకునే పద్యం దుర్గామాత మీద రాసింది. ముందు పద్యం చెప్తాను, తరువాత దాని అర్థం చెప్తాను.
అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
ఇది పద్యం. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. అమ్మలగన్నయమ్మ. మనందరికీ అమ్మలు ఉంటారు కదా, అదే మమ్మీలు. ఇలా అందరికీ అమ్మలు ఉంటారు. ఈ లోకంలో ఇలా ఎంతమంది అమ్మలు ఉన్నారు? చాలామంది కదా. వాళ్ళందరినీ కన్న అమ్మ దుర్గాదేవి. అంటే దుర్గాదేవి మనకి అమ్మమ్మ అన్నమాట. దీనికి ఇంకో అర్థం కూడా ఉంది. అమ్మలగన్నయమ్మ అంటే సప్త మాతృకలకి అమ్మ. సప్త మాతృకలు అని ఏడుగురు దేవతా స్త్రీలు ఉన్నారు. వాళ్ళని కన్న అమ్మట దుర్గాదేవి. ముగ్గురమ్మల మూలపుటమ్మ. దీని అర్థం ముగ్గురు అమ్మలు ఉన్నారట. వాళ్ళకి మూలమైన అమ్మ దుర్గాదేవి. ఆ ముగ్గురు అమ్మలు ఎవరంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. వీళ్ళ ముగ్గురికి దుర్గాదేవి మూలమట. చాలా పెద్దమ్మ అంటే అందరికీ పెద్ద అమ్మ దుర్గాదేవి, ఆదిపరాశక్తి అన్నమాట. తరువాత సురారులమ్మ. సురలు అంటే దేవతలు. వాళ్ళకి అరి అంటే శత్రువు. సురారులు అంటే దేవతలకు శత్రువులు, రాక్షసులు. ఈ రాక్షసులను కన్న అమ్మ, ఆవిడ పేరు దితి. కడుపారడి ఉచ్చినయమ్మ. ఈ రాక్షసుల తల్లికి కడుపు మంట పెట్టిందట దుర్గామాత. ఎలా పెట్టింది? దుర్గామాత రాక్షసులను చంపింది. వాళ్ళు చెడ్డవాళ్ళు, అందుకని చంపింది. రాక్షసులను చంపితే వాళ్ళ అమ్మ కడుపు మండుతుందిగా. దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల. దీని అర్థం ఏమిటంటే తనను అంటే దుర్గామాతని నమ్మిన వేల్పుటమ్మలు అంటే దేవతా స్త్రీలు. వారి మనసులో ఉండే అమ్మ దుర్గాదేవి. కృపాబ్ది, కృప అంటే దయ, అబ్ది అంటే సముద్రం. దుర్గాదేవి దయా సముద్రమట. ఇచ్చుట మహిత్వ కవిత్వ పటుత్వ సంపదన్. ఆమె ఎంత దయగల తల్లి అంటే మహిత్వ అంటే గొప్ప, కవిత్వ అంటే కవిత్వం, పటుత్వ అంటే శక్తి, సంపదన్ అంటే సంపద. ఇవి ఇస్తుందట దుర్గామాతను పూజిస్తే. గొప్ప కవిత్వం, శక్తి సంపదలు ఇస్తుందట. ఇదండి పిల్లలు పోతన రాసిన దుర్గామాత పద్యానికి అర్థం. మళ్ళీ కలిసినప్పుడు ఇంకో పద్యము కీర్తను నేర్చుకుందాం.